ప్రతిదినం ప్రభు సన్నిధి. జీసస్ ఆశీర్వాదం.
లార్డ్. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి Jesus Aashirwad Ministry తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది పిల్లరా. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, కీర్తనల గ్రంథము 71వ అధ్యాయము 2వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, నీ నీతిని బట్టి నన్ను తప్పించుము, నన్ను విడిపించుము, నీ చెవి యొగ్గి నన్ను రక్షింపుము, నేను నిత్యము చొచ్చినట్లు నాకు ఆశ్రయదుర్గముగా ఉండుము అన్న మాటలు దావీదు గారు పలికినట్టు మనం చూస్తాం పిల్లరా. ఈ పూట వాగ్దానంగా దేవుడు మనకు గుర్తు చేస్తున్న మాట ఏంటంటే, ఇక్కడ దావీదు గారు ఆపదలో ఉన్నట్టుగా మనం ఈ వాక్యం చదువుతున్నప్పుడు మనం గమనించగలుగుతాం. ఆపదలో ఉన్నవారు ఎలా మాట్లాడతారండి? అయ్యా నన్ను కాపాడు, నన్ను రక్షించు, ఏమండి నాది కానిది కూడా నా మీదకు వచ్చేసింది, నేను అన్యాయస్తుడిని కాదు న్యాయస్తుడిని అని ఒకవేళ పొరపాటు చేసిన వ్యక్తి కూడా ఇలాగే మాట్లాడతాడు. ఎందుకంటే తన ప్రాణం మీదకి అపాయం వచ్చింది కాబట్టి. మనం గమనిస్తే ప్రాణం మీదకి అపాయం వచ్చిన వ్యక్తి కూడా అబద్ధాన్ని నిజంగా చెప్పే సందర్భాలు మనం సమాజంగా చూస్తుంటాం, భూమి మీద జరుగుతుండగా, మన మధ్యలో జరుగుతుండగా. అయితే ఇక్కడ నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము, ఇదిగో నీ దృష్టికి ఒక మానవునిగా ఉన్న నేను ఎప్పుడు నీతిమంతుడిగా ఎంచబడను, నన్ను క్షమించి నన్ను రక్షించు అన్నట్లుగా నిస్పష్టమైన మాటలు మనకి ఇక్కడ కనబడుతున్నాయి. అని కింద మాట చూస్తే, నీ నీతిని బట్టి నన్ను తప్పించుము, నన్ను విడిపించుము, నీ చెవియొగ్గి నన్ను రక్షింపుము, నేను నిత్యము చొచ్చినట్లు నాకు ఆశ్రయదుర్గముగా ఉండుము, నా శైలమా నా దుర్గమా నీవే, నీవు నన్ను రక్షింప నిశ్చయించి ఉన్నావు అన్న మాటలు చూస్తున్నా. మరి మనం కూడా కొన్ని ఆపదలో ఉన్నప్పుడు ప్రభువారికి ప్రార్థన చేస్తుంటాం, ప్రభువా క్షమించు, దయచూపు, కాపాడు, రక్షించు అని. కానీ దావీదు గారు నిస్పష్టంగా తెలియజేసిన అద్భుత మాట ఏంటంటే, నా నీతిని చూసి, నేను నీకు ప్రార్థన చేసిన విధానాన్ని చూసి, నీ గొప్పతనాన్ని చూసి నన్ను రక్షించొద్దు, అది స్వల్పమే, నేను ఏదన్నా మంచిగా ఉంటే, నీతిగా ఉంటే అదంతా స్వల్ప దినాలే కానీ నీ నీతిని బట్టి నన్ను రక్షించు ప్రభువా అన్నాడు. ఎవరు అన్నారు ఈ మాట అంటే దావీదు గారు అన్నట్లు మనం చూస్తాం. అయితే యోహాను గారు రాసిన పత్రికలో మనం చూస్తే ముందు దేవుడే మనలను ప్రేమించును అన్నమాట రాయబడి ఉంటుంది. తండ్రి తనంతట తానే ప్రేమించును కదా. మరి మనం ప్రార్థన చేసేటప్పుడు కూడా బహుశా అందరూ కాకపోవచ్చు, కొందరు ఇలా అంటుండొచ్చు, మనం వింటాం కొన్ని సందర్భాలు. ఎందుకంటే నేను ఇన్నాళ్ళు నీకోసం ప్రార్థన చేశాను కదా, మీరు నన్ను ఎందుకు రక్షించలేదు, నన్ను ఎందుకు తప్పించవు, నన్ను ఎందుకు కాపాడవు అన్నట్లు ప్రార్థన చేసిన వారిని చేస్తున్న సందర్భాలను మనకు ఎదురవుతుంటాయి, మనం చూస్తుంటాం. కానీ ఇక్కడ దావీదు గారు అంటున్న మాట, నీ నీతిని బట్టే నన్ను రక్షించు కానీ నా నీతిని బట్టి కాదు అనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నారు. మరి వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న పిల్లరా, ఉపవాసం చేసామనో, లేదా దేవునితో బాగా సావాసం కలిగి ఉన్నామనో, లేదంటే బాగా పాడగలమనో, లేదంటే బాగా వాక్యం చెప్పగలమనో, లేదంటే బాగా సువార్త ప్రకటించగలుగుతామనో దేవుడు మనల్ని రక్షించాలంటారా? ఒకసారి ఆలోచించండి. వాస్తవానికి నేను ఈ మాట అనుకుంటుంటాను, దేవుడు రక్షించడానికి మనలో ఏం అర్హత ఉందండి? వాస్తవంగా ఆలోచిస్తే దేవుడు రక్షించు ప్రభువా, కాపాడు, దీవించు, ఆశీర్వదించు అని అడుగుతున్నాం. కానీ దేవుడు మనల్ని కాపాడటానికి మనలో క్వాలిటీస్ ఏమున్నాయి? దేవుడికి నచ్చదగినటి, మెచ్చదగినటి? బహుశా ఒక్కటి మాత్రం చెప్పగలుగుతాం ఖచ్చితంగా, దేవుడి పోలికలో మనల్ని చేశాడు కనుక దేవుడు కాపాడాలి అని కదా. అయితే ఈ రక్షించే క్రమంలోనే ప్రభుతో మనం ఉన్నామని, మనతో ప్రభు ఉన్నారని గుర్తెరిగిన చాలామంది అయితే ఏమంటారంటే, ఇవి మీరు అనుమతించారు, సో వీటిల్లో నేను నిలబడాలి, పరీక్షను నేను నెగ్గాలి అన్న ఒక ఆలోచన కలుగుతుంది. మరి కొందరికైతే ఆ ఆలోచన ప్రక్కన ఉంటుంది కానీ వేరే తలంపులతో బాధపడినట్లు మనం చూస్తాం. మరి ఎదురయ్యేది ఏదైనాను దేవుని ప్రణాళికతో మనకు ఎదురవుతుంది అనుకుంటే ఖచ్చితంగా మనం పాస్ అవుతాం. నెక్స్ట్ రాబోయే ఆశీర్వాదపు కృప పొందుకునేదానికి అవకాశం ఉంది. అందుకే చక్కగా అంటాడు, నీ నీతిని బట్టి నన్ను తప్పించు, నన్ను విడిపించు, నీ చెవి యొగ్గి నన్ను రక్షింపుము, నా సత్యము కేడెము డాలుము నా ఆశ్రయదుర్గము నీవే అయ్యుండు అని ఇంకా బోలెడని మాటలు బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. మరి వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న పిల్లరా, దేవుని నమ్ముకున్నందుకే దేవుడు మనల్ని రక్షించాలనే డిమాండ్ కాదు, కానీ ఆయన కనికరం మనల్ని రక్షించాలని ఆశిద్దాం. ఆ కనికరం స్వాతనే ఇతరులను కూడా ప్రభు వైపుకు త్రిప్పే ప్రయత్నం చేద్దాం. దేవుడు నీకు తోడుండి కృపతో నింపి నడిపించుగాక. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న నీ ప్రియ పిల్లలను దర్శించి ఎవరెవరు ఏ ఏ స్థితిలో ఉన్నారో వారిని విడిపించి గొప్ప చేస్తూ మీ నామాన్ని మహిమ తెచ్చుకుని నడిపించమని నజరేయుడైన యేసునామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.